Hi hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Very good morning, I love you, wish very happy gardening. ఇక చూస్తున్నారు కదా, తమ్నేల్లో చూసినట్టుగా brahmakamal డే బ్లూమర్స్ అనమాట. త్రీ షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వచ్చేసి అమర్ లిల్లీ మిక్స్డ్ కలర్స్, ఇవన్నీ సమ్మర్ బల్బ్స్ అనమాట. గ్లాడియోలస్ సెవెన్ కలర్స్, నేను ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాము. ఒకసారి క్లియర్గా కలర్స్ అన్నీ చూసుకోండి. అంటే brahmakamal మనం రెగ్యులర్గా ఏంటి అంటే ఎప్పుడు కూడా నైట్ బ్లూమింగ్ వన్ షేడ్ మాత్రమే చూస్తూ ఉంటాము, వన్ ఆర్ టూ షేడ్స్ మాత్రమే. కానీ ఇవి డే బ్లూమర్స్ అనమాట. మార్నింగ్ టైంలో బ్లూమింగ్ ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. చాలా beautiful three colours, rare colours అనమాట. మనకైతే ప్యాకింగ్ ప్రొసీజర్లో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఒకసారి కలర్స్ అన్నీ కూడా చూసుకొని ఆ ప్లాంట్ సైజ్ ఇవన్నీ కూడా చూసుకొని ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసేసి అక్కడ చూసారు కదా, అతి చిన్న లీఫ్కి ఎంత చక్కగా బ్లూమింగ్ ఫ్లవరింగ్ కూడా వచ్చేసిందో. సో అదనమాట. ఆ లీఫ్ అనేది ఎంత క్వాలిటీ ఉంటుందో దాన్ని బట్టే ఆ రూటింగ్ సిస్టమ్ కూడా అలాగే ఉంటుంది. రూటింగ్ సిస్టమ్ అంటే లైక్ అంటే ప్యాకింగ్ ప్రాసెస్ మీకు వచ్చిన తర్వాత రూటింగ్ సరిగా లేదు, ఉట్టి కొమ్మే పంపించారు అలా ఏం కాదు. ఎందుకంటే ఫస్ట్ ఆ కొమ్మ ఏదైతే ఉంటుందో ఆ బ్రాంచెస్ అంతా కూడా అంత హెల్దీగా అంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే ఆ రూటింగ్ అనేది కూడా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో అప్రూవ్ చేసి మళ్ళీ మీకు ప్యాకింగ్ ప్రొసీజర్ పంపించాలి కాబట్టి సో ఇలా ఉంటాయి. వాటిని మళ్ళీ అప్రూవ్ చేసి ఆ నీట్గా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించాలి. మళ్ళీ మీకు ప్యాక్ చేసి పంపించిన తర్వాత రూటింగ్ లేదు ఎలా సర్వైవ్ అవుతాయి అని ఏం కాదు. జస్ట్ ఇది లీఫే కాబట్టి ఆ లీవ్స్ కూడా వన్ లీఫ్కి మల్టిపుల్ బ్రాంచెస్ ఒక one or two two three ఉంటాయి కాబట్టి ఆ లీఫ్కి కాబట్టి బ్లూమింగ్ ఫ్లవరింగ్ వచ్చేది. సో అది క్వాలిటీ ఎలా ఉంది అది ఒకటి మాత్రం చెక్ చేసుకోండి. రూటింగ్ ఉంటుంది బట్ ఎక్కువ రూటింగ్ అంటే అలా ఏం కాదు. చా ఫర్ ఎగ్జాంపుల్ చామంతి అంటే లైక్ రూటింగ్ ఎక్కువ ఉంటేనే మనకి సర్వైవ్ అవుతుంది. సో brahmakamal అలా ఏం కాదు. ప్రాపగేట్ చేసేటప్పుడు మనం జస్ట్ ఇంత చిన్న కొమ్మ పెట్టుకున్నా కూడా చక్కగా రూటింగ్ వచ్చేసి చిన్న లీవ్స్ కూడా బాగా బ్లూమింగ్ వచ్చేసి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. That day blooming అంటే చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. That in the three different colours అంటే చాలా అనిపిస్తుంది. సో మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే brahmakamalam three shades day bloomers, then Amar లిల్లీలో mixed colours ఉన్నాయి, అవి బల్బ్స్ అండి. ఇంకా వచ్చేసి గ్లాడియోలో సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, సమ్మర్ బల్బ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఫిఫ్టీ డేస్కి మనకి బ్లూమింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇయర్లీ ట్వైస్ అయితే మనకి చక్కగా బ్లూమింగ్ ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది. క్లియర్గా నిన్న షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసాము, ఒకసారి అయితే క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా అప్డేట్ చేశాను ఆ కలర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఆ బల్బ్స్ అన్ని కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజులో క్వాలిటీ చూసి చక్కగా నీట్గా ప్యాక్ చేసి అలా పంపిస్తారు. ఇవన్నీ కూడా త్రూ నర్సరీ నుంచే పంపిస్తున్నారు. ప్రజెంట్ అప్కమింగ్ జూన్ నుంచి అయితే మన దగ్గర చామంతి లైక్ అడీనియమ్స్ కానీ రోజెస్లో అట్కాస్ అవి డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా మన దగ్గర వెజిటబుల్ సీడ్స్, ఫ్లవరింగ్ సీడ్స్ ఇవన్నీ అవైలబుల్గానే ఉంటాయి. ప్రజెంట్ అయితే సమ్మర్ కాబట్టి సమ్మర్లో పెట్టుకునే బల్బ్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే మనకి ఇలా అవైలబుల్గా తీసుకొచ్చాము. క్లియర్గా ఒకసారి చూసుకుని రివ్యూస్ అన్నీ కూడా మీకు ఎలా ఉంది, చిన్న లీఫ్ అయినా కూడా brahmakamalam ఎలా వస్తుంది ఏంటి అన్నీ చెక్ చేసుకొని ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్రీ ఫ్రీ బుకింగ్స్ లాగా అయితే పెట్టేస్తున్నాము ఈ రోజు నుంచి. సో మీరు బుక్ చేసుకుంటే నెక్స్ట్ వీక్ నుంచి మేము డిస్పాచ్ చేయడానికి అయితే రెడీగా ఉంటాయి. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే మన channel please do like, share and subscribe అండి. Thank you so much. ఇలా ఉంటుంది ప్యాకింగ్ ప్రొసీజర్ చూసారు కదా, ఇలా పంపిస్తాము. ఒక సింగిల్ లీవ్కి మల్టిపుల్ చిన్న చిన్న బ్రాంచెస్ అయితే ఉంటాయి. Thank you so much. ధన్యవాదాలు.